చూడడానికి మాసిన బట్టలతో బాగా బక్క చిక్కిపోయి చాలా నీరసంగా ఉంటూ టిక్కెట్ లేకుండా ట్రైన్లో ప్రయాణం చేస్తున్న ఓ వృద్ధుడిని టీటీ ట్రైన్లో నుండి గెంటేస్తూ ఉంటే అందరూ సినిమా చూస్తున్నట్లు చూడగా ఒక 9 ఏళ్ల అబ్బాయి మాత్రం ఎవరూ ఊహించని విధంగా ప్రవర్తించాడు. దీంతో టీటీతో పాటు అక్కడ ఉన్న వారంతా షాక్ అయ్యారు. మరి ఆ అబ్బాయి ఏం చేశాడు? అతన్ని చూసి అందరూ ఎందుకు షాక్ అయ్యారు? చివరికి ఎలాంటి సంఘటన చోటు చేసుకుంది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉత్తరప్రదేశ్లో ఒక లోకల్ ట్రైన్ బాగా రద్దీగా ఉంది. అప్పుడు ఒక 75 ఏళ్ల వృద్ధుడు చాలా నెమ్మదిగా ఆ ట్రైన్ ఎక్కగా చూడటానికి ఆ వృద్ధుడు సన్నగా అలాగే నీరసంగా కాస్త వంగి నెమ్మదిగా నడుస్తూ ఒక చేతిలో కర్ర మరో చేతిలో పాత బ్యాగు పట్టుకుని తెగిన చెప్పులతో వచ్చి ట్రైన్లో ఒక మూలన అలిసిపోయి కూర్చున్నాడు. అతన్ని చూస్తుంటే ఆయన తన జీవితంలో ఎన్నో అనుభవాలని చూసినట్టుగా ఉన్నాడు. ఇక అలా చాలా అమాయకంగా కిటికీ నుండి బయటికి చూస్తూ ఏదో ఆలోచన చేస్తున్నట్లు అమాయకంగా కనిపిస్తూ ఉన్నాడు. చెప్పాలంటే ఆయనను చూస్తే ఎవ్వరికైనా సరే జాలనిపిస్తుంది. అయితే అప్పుడే అక్కడికి టీటీ వచ్చి ఆ వృద్ధుణ్ణి టిక్కెట్ అడగ్గా అప్పుడు ఆ వృద్ధుడు, బాబు నా దగ్గర టిక్కెట్ లేదు, కనీసం డబ్బులు కూడా లేవయ్యా, కానీ ఇప్పుడు ఊరికి వెళ్ళడం చాలా ముఖ్యం, అక్కడ నా కూతురుంది, నా కూతురు దగ్గరికి వెళ్ళిన వెంటనే డబ్బులు అడిగి ఇస్తాను అనడంతో ఆ టీటీ వృద్ధుడు మాటలు నమ్మక ఆయనపై బాగా కోపాన్ని చూపిస్తాడు. అంతేకాదు బాగా ఎగతాళి చేసి మాట్లాడతాడు. ఈ ట్రైన్లో ఉచితంగా వెళ్ళొద్దు కాబట్టి వచ్చే స్టేషన్లో దింపేస్తానని గట్టిగా అంటాడు. దాంతో ఆ ముసలి వ్యక్తి ఎంత బ్రతిమిలాడినా కూడా ఆ టీటీ వినిపించుకోడనమాట. అక్కడే ఉన్న ఇతర ప్రయాణికులు ఈ దృశ్యాన్ని చూసి చూడనట్లుగా కళ్ళు తిప్పుకుంటూ ఉంటారు. మాకెందుకులే ఇదంతా అన్నట్లుగా ఉంటారు. కానీ ఆ ముసలి వ్యక్తి తన కూతుర్ని కలిసిన వెంటనే ఖచ్చితంగా డబ్బులు ఇస్తాను అని బ్రతిమలాడుకుంటాడు. అయినప్పటికీ ఆ టీటీ అదే విధంగా ప్రవర్తిస్తూ నోటికొచ్చింది వాగుతూ వెంటనే అక్కడికి గార్డులను పిలిపించి వచ్చే స్టేషన్లో ఆ ముసలి వ్యక్తిని దింపేయమని అంటాడు. అంతేకాకుండా అడుక్కు తినే వాళ్ళంతా ట్రైన్లో ఫ్రీగా ప్రయాణం చేస్తూ ఉంటే ఈ దేశం సర్వనాశనం అవుతుంది అని చేదరించుకుంటాడు. అలా టీటీ ఎన్ని మాటలన్నా కూడా వృద్ధుడు మాత్రం తిరిగి ఎలాంటి సమాధానం ఇవ్వకుండా చాలా సైలెంట్గా ఉంటాడు. నిజానికి అతని నిశ్శబ్దం వెనక చాలా బాధ ఉంది. వెంటనే మరో స్టేషన్ కూడా వచ్చేసింది. దాంతో అక్కడే ఉన్న టీటీ వెంటనే ఈ రైలు దిగు, అక్కడి నుంచి నీ కూతురు ఇంటికి నడుచుకుంటూ వెళ్ళు అంటూ చాలా కోపంగా అరవగా ఆ పెద్దాయన బాధపడుతూ చాలా నెమ్మదిగా లేచి నిలబడతాడు. ఇదంతా చూస్తున్న జనాలు ఆ వృద్ధుడిపై కనీసం జాలి చూపించకుండా మాకెందుకులే ఇదంతా అన్నట్టుగా ఉంటారు. ఆ పెద్దాయన మాత్రం వణుకుతున్న కాళ్లతో ట్రైన్ను గట్టిగా పట్టుకుని మెల్లిగా మెట్లు దిగుతూ ఉంటాడు. అప్పుడే స్కూల్ యూనిఫామ్లో ఉన్న ఒక 9 ఏళ్ల అబ్బాయి ఆ తాతయ్యని ఎందుకు దించుతున్నారు అని చాలా అమాయకంగా అడుగుతాడు. దీంతో టీటీ అతని దగ్గర టికెట్ లేదు, అందుకే దించుతున్నాను అని అంటాడు. అయితే ఆ 9 ఏళ్ల బాబు తల్లి అతని పక్కనే ఉంటుంది. అప్పుడు ఆ అబ్బాయి తన తల్లితో, అమ్మా నువ్వెప్పుడూ కూడా పెద్దవాళ్ళకి సహాయం చేయాలని చెప్తూ ఉంటావు కదా, మరి మనం ఈ తాతయ్యకి ఎందుకు సహాయం చేయకూడదని ప్రశ్నిస్తూ అందరి ముందుకెళ్ళి ఈ తాతయ్యకి నేను టికెట్ కొంటానని అంటాడు. వెంటనే టీటీతో, అంకుల్ నేను డబ్బులు ఇస్తాను, నేను ఇంటి దగ్గర డబ్బులు జమ చేసుకుంటూ ఉంటాను, కావాలంటే ఆ డబ్బును రేపు ఇదే ట్రైన్లో మీకు ఇస్తాను, కాబట్టి మీరు ఆ తాతయ్యకి టికెట్ ఇవ్వండి అని అంటాడు. ఇక ఆ పిల్లోడి మాటలకి అందరూ సైలెంట్ అవుతారు. ఆ పిల్లోడు మాత్రం టీటీతో ప్లీజ్ అంకుల్, తాతయ్యను బయటికి పంపకండి అని బ్రతిమలాడతాడు. దీంతో టీటీకి కూడా కాస్త ఆలోచించి వెంటనే ఆ పెద్దాయన దగ్గరకెళ్ళి సైలెంట్గా నిలబడతాడు. కాసేపటికి చిన్న గొంతుతో, ఓ పెద్దాయనా, మీరు ట్రైన్ ఎక్కండి, ఆ పిల్లోడు మీకోసం టికెట్ కొంటాను అని అన్నాడు అంటూ ఆ పిల్లోడు వైపు చూపించగా ఆ పెద్దాయన ఆ పిల్లాడి వైపు చాలా ప్రేమగా చూడడమే కాకుండా అంత చిన్న పిల్లోడు తనకి సహాయం చేయటానికి ముందుకొచ్చాడని తెలియడంతో ఆ పెద్దాయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంటనే ఆ పెద్దాయన వయస్సు మర్చిపోయి ఆ పిల్లాడి వైపు చూస్తూ చేతులు జోడించి నమస్కరిస్తాడు. ఇక ఆ పెద్దాయన ట్రైన్లోకి ఎక్కగానే ఈసారి అందరూ ఆయన పట్ల జాలి చూపించలేదన్న సిగ్గుతో కనిపించారు. తర్వాత పెద్దాయన ఆ పిల్లోడు దగ్గరకెళ్ళి వణుకుతున్న చేతులతో నమస్కరించి ఆ తర్వాత అతని తలని చేతులతో తడిమాడు. బాబూ, నీ పేరేంటి అనగానే వెంటనే ఆ బాబు తన పేరు రామ్ అని అంటాడు. ఇక ఆ పెద్దాయన, నువ్వు చేసిన పని నీకు జీవితాంతం గుర్తుంటుంది, దేవుడు నిన్ను గొప్ప మనిషిని చేయాలని దీవిస్తాడు. అప్పుడు ఆ పిల్లోడు, తాతయ్య, నేను చేసింది చిన్న సహాయం మాత్రమే అని అంటాడు. ఆ తర్వాత ఒక మధ్య వయసులో ఉన్న అబ్బాయి తను కూర్చున్న సీటును ఆ పెద్దాయనకిచ్చి నిలబడతాడు. ఇదంతా చూసిన టీటీకి తనకంటే చిన్నవాళ్ళు ఈ విధంగా సహాయం చేస్తుంటే తను మాత్రం ఆయనని అవమానించానని వెంటనే ఆ పెద్దాయన దగ్గరకెళ్ళి, అయ్యా నన్ను క్షమించండి, నా డ్యూటీ నే చేస్తున్నప్పుడు ఒక్కోసారి నా గుండెను రాయి చేసుకోవాల్సి వస్తుంది, కానీ ఈరోజు ఈ బాబు చేసిన పనికి నేను మనిషిగా ఉండడం ఎంత ముఖ్యమో గుర్తు చేసుకున్నాను, ఈ పిల్లాడి వల్ల నాకు మానవత్వం గుర్తొచ్చింది అని పెద్దాయనకి క్షమాపణలు చెప్తాడు. ఆ తర్వాత ట్రైన్ కదిలింది. ఈసారి అందరూ ప్రశాంతంగా ఉంటారు. కంపార్ట్మెంట్ లోపల ఎలాంటి శబ్దం ఉండదు. అలా అందరూ సైలెంట్గా ఉండడానికి కారణం రామ్ చేసిన ఒక గొప్ప పని అని చెప్పాలి. ఒక చిన్న పిల్లోడు ఎంతో పెద్ద మనసుతో ఆలోచించి ఒక పెద్దాయనకి సహాయం చేయడంతో తామంతా ఆ పెద్దాయనకి ఏం సహాయం చేయలేదన్న భావనతో మౌనంగా ఉండిపోతారు. ఆ తర్వాత పెద్దాయన ఆ బాబు పక్కనే కూర్చుని ఉండగా అప్పుడు పెద్దాయన మెల్లిగా తన బ్యాగ్ తెరిచి లోపల ఉన్న ఒక పాత స్వీట్ బాక్స్ బయటకు తీసి, బాబు రామ్, ఇది నేను నా కూతురు కోసం తీసుకొచ్చాను, కానీ అంతకంటే ముందు ఈ వీటి మీద హక్కు నీకే ఉంది అని అంటాడు. అప్పుడు రామ్, పర్వాలేదు తాత, నాకేం వద్దు అని ఒక చిన్న చిరునవ్వుతో చెప్తాడు. కానీ ఆ ముసలాయన చిరునవ్వు నవ్వి ఆ అబ్బాయి చేతిలో ఒకటి పెట్టాడు. వెంటనే ఆ అబ్బాయితో, రామ్, నువ్వు నా పరువు కాపాడావు, ఇది ఈ స్వీట్ ముందు చాలా చిన్న విషయం అని అంటాడు. అయితే రామ్ పక్కనే కూర్చున్న రామ్ తల్లి ఇదంతా గమనిస్తూనే ఉంటుంది. ఆమె కళ్ళల్లో కూడా కొద్దిగా కన్నీటి చెమ్మ కనిపిస్తుంది. ఆ తర్వాత ఆమె తన కొడుకుని దగ్గరికి తీసుకుని హత్తుకుంటుంది. బాబు, ఈరోజు నువ్వు మీ అమ్మకు కూడా మానవత్వం అంటే ఏంటో నేర్పించావు అంటూ ఆమె బాగా ఆనందపడుతుంది. ఆ తర్వాత పెద్ద ఆయన దిగాల్సిన స్టేషన్ వస్తుంది. ఇక ఆ పెద్ద ఆయన చాలా ఏళ్ల తర్వాత తన కూతుర్ని చూడబోతున్నాడు. నిజానికి రామ్ సహాయం చేయకపోతే ఆ పెద్ద ఆయన అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళేవాడో, తన కూతురు దగ్గరికి ఎలా చేరుకునేవాడో. కానీ రామ్ సహాయం చేసినందుకు మొత్తానికి తన కూతుర్ని చూడటానికి తన కూతురు ఉన్న ఊరికి చేరుకున్నాడు. అలా ట్రైన్ స్టేషన్లోకి రాగానే ఆయన నెమ్మదిగా లేచి వణుకుతున్న చేతులతో తన బ్యాగ్ని సర్దుకుని డోర్ వైపు కదిలాడు. ఇక ఒక్క క్షణం ఆగి వెనుదిరిగి కంపార్ట్మెంట్ మొత్తాన్ని చూశాడు. నేను ఈ రోజు ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను, కానీ మీ ముఖాలన్నీ నాకు గుర్తొస్తున్నాయి, నాకు గుర్తుంటాయి. దాన్ని నేను జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటాను. నిశ్శబ్దంగా ఉండడం సులభమని నేను ఈరోజు కనుగొన్నాను. కానీ ఈరోజు ఒక చిన్న పిల్లాడు మానవత్వం అంటే ఏంటో మాట్లాడడం ఎంత ముఖ్యమో నాకు నేర్పించాడు. ఎవరైనా ఎవరికైనా అన్యాయం జరిగితే ఈ విధంగా సహాయం చేయాలని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మానవత్వానికి గొంతుకగా నిలిచిన మీ అందరికీ ధన్యవాదాలని చెప్పాడు. దీంతో కంపార్ట్మెంట్లో ఉన్నవారు అందరూ లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఆ పెద్దాయన ప్లాట్ఫామ్ మీద నుంచి కిందకి దిగాడు. రైలు నెమ్మదిగా కదిలింది. రామ్ కిటికీలో నుంచి తొంగి చూస్తూ ఉన్నాడు. అతను కూడా చెయ్యి ఊపుతూ బాయ్ చెప్పాడు. అలసిపోయిన చిరునవ్వుతో వణుకుతున్న అతని చేతిని పైకి లేపి ఆయన కూడా బాయ్ చెప్పాడు. నిన్ను ఆ దేవుడు చల్లగా కాపాడాలి బాబు అని, నువ్వెప్పుడూ ఎల్లప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడు తాత. చూశారు కదా, కొన్ని కొన్నిసార్లు మన మానవత్వం అనేది మనం చేసే సహాయంలోనే ఉంటుంది. కానీ కొన్నిసార్లు సహాయం చేయటానికి వయసు అనేది అడ్డుగా ఉండదు. ఏ వయసులో ఉన్నా సరే ఇతరులకి సహాయం చేయడంలో ఉన్నంత సంతోషం మరెక్కడా ఉండదేమో. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఇదిలా ఉంటే మీరు కూడా ఎవరికైనా సహాయం చేసినట్లయితే ఆ విషయాన్ని మా అందరితో కూడా పంచుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.